హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మన వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ నా తరఫున అభినందనలు. అయితే మనము ఇవాళ వచ్చేసరికి మనము ప్రస్తుతము వేప చెట్టు గురించి తెలుసుకుందామండి. వేప చెట్టు యొక్క శాస్త్రీయ నామం అజాడిరెక్టా ఇండికా అంటారు. ఇది మెలియేసి కుటుంబానికి చెందిన ఒక వృక్షం అండి. మనకి వేప అనేది మనకి ఎప్పటి నుంచో కూడా ఉపయోగపడే ఒక పెద్ద చెట్టు. ఇది ఒక సహజంగా మన భారత ఉపఖండంలో మనకి కనిపిస్తుంది. ఉష్ణమండల అలానే అర్ధ ఉష్ణమండల ప్రాంతాల్లో కూడా మనకి వేప చెట్టు అనేది పెరుగుతుంది. వేపకాయల నుండి మనము వేప నూనె అనేది కూడా తయారు చేసుకుంటామండి. దీని యొక్క కింగ్డమ్ కనుక చూస్తే వేప చెట్టు యొక్క కింగ్డమ్ ప్లాంటే అండి. అలానే డివిజన్ వచ్చేసరికి మ్యాగ్నోలోఫైటా, అలానే ఆర్డర్ వచ్చేసరికి సంపిండెలిస్, అలానే మనకి ఫ్యామిలీ వచ్చేసరికి మలియేసి ఫ్యామిలీ అండి. అలానే మనకి వేపకు వేప పూత ఇలా వేప చెట్టు నుండి వచ్చే ప్రతి భాగము మనిషి ఆరోగ్యంగా ఉండటానికి ఉపయోగపడతాయండి. మనం కనుక చూస్తే మన బాడీ అనేది ఏదన్నా అయిపోతే ఉపయోగపడిద్దో పడదో తెలియదు, కానీ మనకి వేప చెట్టుకు మాత్రము మనం ఏ పార్ట్ చూసినా, ఏ ఒక్క వేప పూత చూసినా, అన్ని వేప మెదుళ్ళు చూసినా, అలానే వేప యొక్క కాండములు చూసినా, అలానే మనకు ఆకులు చూసినా అన్నిటికి కూడా వేప అనేది నిరంతరము మనిషికి అనేది ఉపయోగపడుతూనే ఉంటుందండి. అందుకనే మనము ఇవాళ వేప చెట్టు గురించి చెప్పుకోవటానికి ప్రధానమైన కారణము. అలానే మనకి ఎండాకాలము బాగా ఎండలు అనేది విపరీతంగా ఉంటాయండి. మనం కనుక బయట మనకి మంచికి గాలి కావాల్సిందే ఈ ఏసీలు ఫ్యాన్లు కాకుండా మనిషికి కావాల్సిన స్వచ్ఛమైన గాలిని ఈ యొక్క వేప చెట్టు అందిస్తుందండి. చూడండి, మనకి పీల్చుకునే గాలి కూడా మనకి వేప చెట్టు అందిస్తుంది. ఇది చాలా స్వచ్ఛమైన గాలి అండి. మనం ఎక్కడో ఏసీల్లో పీల్చే గాలి కాదు. ఈ గాలితో మనం ఎన్నో సంవత్సరాల ఆహ్లాదకరంగా మనము బతకటం అనేది జరుగుతుంది. అలానే మనకి ఇంటికి వాడే ద్వారాలు, తలుపులు, కిటికీలు, బీరువాలు, మంచాలు వాటికి వేప చెట్టు కట్టి వాడతారండి. మనకి అందరికీ తెలిసిందే, మనం ఇదివరకు పూర్వకాలంలో పెద్ద ముద్దులు ఉండేవి, వేప ముద్దులు అనేది. దాని ద్వారానే మనం ఇంట్లో కొత్తగా కట్టుకునేటప్పుడు మనము తలుపులు కానీ, కిటికీలు కానీ, బీరువాలు కానీ, మంచాలు కానీ ఈ యొక్క వేప చెట్టు నుంచే మనకి తయారవటం అనేది జరుగుతుందండి. భారతదేశంలో వేప చెట్టును సాక్షాత్తు లక్ష్మీదేవిగా జనం అనేది పూజిస్తారు. మన యొక్క భారతదేశంలో ప్రధానమైనది హిందూ మతం. హిందూ మతంలో ఈ యొక్క వేప చెట్టును సాక్షాత్తు ఈ యొక్క లక్ష్మీదేవిగా మనకి జనం అనేది పూజించడం అనేది జరుగుతుంది. అలానే మనకి ఉగాది పండుగ రోజు వేపపూత బెల్లంతో కూడిన ఉగాది పచ్చడి తినాలని కూడా మనకి ఈ యొక్క భారతదేశంకి సంబంధించిన శాస్త్రాలు అనేది మనకి ప్రధానంగా చెప్తున్నాయండి. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి మనకి ఈ యొక్క వేప చెట్టు గురించి. మనం ఇందులోనే వేప చెట్టు యొక్క జన్మస్థలం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మహా చెట్టు అయిన వేప మహాగని కుటుంబానికి చెందిందండి. అజాడిరెక్టాకు చెందిన రెండు సతుల్లో ఒకటైన వేపకు పుట్టిల్లు సమశీతోష్ణ దేశాలైన బంగ్లాదేశు, అలానే మన భారతదేశము, అలానే మయన్మారు, పాకిస్తాను ఈ యొక్క దేశాల్లో వేప చెట్టు అనేది మనం పుట్టిందిగా భావించవచ్చు. ఇతర దేశాల్లో మనకి ఇతరుల పేర్లతో వేప చెట్టును అనేది పిలవటం అనేది జరుగుతుందండి. నేను ఈ యొక్క వీడియోను తర్వాత చేస్తా. ప్రస్తుతానికి మనం వేప చెట్టు గురించి మీకు ఇంట్రడక్షన్ అనేది అర్థమైంది నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇన్ని ఉపయోగాలు ఉన్న వేప చెట్టు గురించి మీకు కనుక నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే ఈ యొక్క వ్యవసాయదారుని ప్రోత్సహించండి friends. Thank you friends, thank you for all.